జంతు సంరక్షణే ధ్యేయంగా ఇప్పుడు మన దర్శిలో Chandu vet pharma, Kurichedu road, Darsi. మా వద్ద గేదెలు, ఆవులు, గొర్రెలు, కోళ్లు మరియు అన్ని రకములైన జంతువులకు మందులు హోల్సేల్ రేట్లకే అమ్మబడును. ఇరవై నాలుగు గంటలు డాక్టర్ సౌకర్యం కలదు.
Darsi మున్సిపాలిటీని ఇరవై నుంచి ఇరవై ఏడు వార్డులుగా నిర్ణయించడం వలన వార్డుల పునర్విభజన జరగ్గా ఆరో వార్డు సరిహద్దులను తెలుసుకుందాము. తూర్పు వైపు దర్శి చోటపాలెం రోడ్డు ఇంటి నెంబర్ మూడు డాష్ రెండు వందల ఎనభై నుంచి ఇంటి నెంబర్ నాలుగు డాష్ రెండు వందల ఒకటి బై ఏ చిన్నకాల వరకు, అలాగే పడమర వైపు దర్శి చోటపాలెం రోడ్డు ఇంటి నెంబర్ మూడు డాష్ రెండు వందల ఎనభై నుంచి దొరబీడు ప్రహరీ మీదుగా ఇంటి నెంబర్ నాలుగు డాష్ నాలుగు వందల నలభై నాలుగు బై నాలుగు నుండి ఇంటి నెంబర్ నాలుగు డాష్ నాలుగు వందల నలభై నాలుగు బై ఆరు చిన్నకాల వరకు, అలాగే ఉత్తరం వైపు దర్శి చోటపాలెం రోడ్డు ఇంటి నెంబర్ మూడు డాష్ రెండు వందల ఎనభై నుంచి ఇంటి నెంబర్ నాలుగు డాష్ రెండు వందల ఎనభై మూడు బై పదిహేను వరకు, అలాగే దక్షిణం వైపు చిన్న కాలువ రోడ్డు సరిహద్దులుగా ప్రతిపాదించడం జరిగింది.